మనకు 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 అని అలాగే మనం వెళ్ళిపోతుంటే ఎప్పుడు మానవునికి ప్రమాదకరమైనది ఒకటి ఉంది, అదే సెల్ఫ్, అదే Self Centredness. అదే మానవునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. అది ఎప్పుడైనా మానవుని నశింపచేస్తుంది. కాబట్టి మన సెల్ఫ్ నుండి వచ్చే మన సెల్ఫ్ మేడ్ వేస్ని మనము ప్రోత్సహించకుండా, వాటిని మనం హత్తుకొనకుండా, మనము దేవాతి దేవుని వైపు చూస్తూ, ఆయన వాక్యాన్ని పఠిస్తూ, ధ్యానిస్తూ, దాన్ని నెమరు వేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ, ప్రభువా చూపించు చూపించు చూపించు, ఏకదమ్మని ఒక్కసారిగా హైవే లాంటి రోడ్డు దేవుడు చూపించకపోయినా మొదటిగా ప్రభువా ఫస్ట్ స్టెప్ చూపించు, సెకండ్ స్టెప్ చూపించు, థర్డ్ స్టెప్ చూపించు, ఫోర్త్ స్టెప్ చూపించు అని నీవు అడిగి చూడు. నీవు ఖచ్చితంగా ఆయన యొక్క ఎగ్జిస్టెన్స్లో, ఆయన యొక్క ఉనికిలో వర్ధిల్లి నీకు తెలియకుండానే నీవు సునాయాసంగా వెయ్యి అడుగులు దాటిపోయి ఉండవు. హల్లెలూయా.